హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో అన్నంలో కానీ లేకపోతే ఇడ్లీ, దోశ ఏ టిఫిన్లోకైనా చాలా కమ్మగా ఉండే కరివేపాకు కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది టేస్ట్ బాగుండడమే కాకుండా కరివేపాకు పొడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక 2 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక 2 చెంచాలు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పుని దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే పప్పు లోపలి వరకు వేగి కారపొడి కమ్మగా ఉంటుంది. ఈ శనగపప్పు సగం వరకు వేగిన తర్వాత దీనిలో ఒక అరకప్పు వరకు ధనియాలు వేసుకోవాలి. అలానే 2 చెంచాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా మంచి కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు వేగేసరికి బాగా స్మెల్ వస్తాయండి. అప్పుడు కరివేపాకు కారపొడి మరింత టేస్టీగా రావడం కోసం దీనిలో 2 చెంచాలు నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వులు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇవి కారపొడి పొడి పొడిగా రావడం కోసం 2 చెంచాలు పచ్చిశనగపప్పు వేసుకుని బాండీలో నుంచి బయటకు తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే బాండీలో మరొక చెంచా ఆయిల్ వేసుకుని మీకు కారానికి తగ్గట్టుగా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు కాస్త తక్కువగా, నేనైతే ఒక 10 వరకు ఎండుమిర్చి వేస్తున్నాను. ఇలా తుంచి వేసుకుంటే మిర్చి లోపల వరకు వేగి కమ్మగా ఉంటాయని తుంచి వేస్తున్నాను. ఎండుమిర్చి కూడా ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. మళ్ళీ ఇదే కడాయిలో మరొక చెంచా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద కప్పు కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత ఆ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు బాగా దోరగా వేయేదాకా వేయించుకోవాలి. ఇది మెత్తగా ఉండకూడదండి, బాగా ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకుని కరివేపాకును కూడా పక్కకు తీసుకోవాలి. కరివేపాకు బాగా వేయించితేనే కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా ఇవన్నీ వేయించుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చూడండి, కరివేపాకు బాగా క్రిస్పీగా ఏగింది కదా. ఇలా ఏగితేనే మీకు కారపొడి ఎన్ని రోజులున్నా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న శనగపప్పు, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇది కాస్త మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇది కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి ముందే వేయకుండా కారపొడి ఇలా మెత్తగా అయిన తర్వాత ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టుకుని తీసుకుంటే కమ్మటి కారపొడి రెడీ అయిపోతుందండి. ఈ కారపొడి అయితే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ కారపొడి వీడియో నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.